Nizamabad జిల్లా Armoor పట్టణంలోని Nizamsagar డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్ట తెగింది. ఇక దీంతో కెనాల్ను ఆనుకుని ఉన్న కాలనీలోకి ఒక్కసారిగా నీరు చేరింది. తెల్లవారుజామున కెనాల్ కట్ట తెగిపోవడంతో నిద్రలో ఉన్న స్థానికులు, కాలనీ ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఎగువ ప్రాంతాల్లోని కాలనీల్లో మురికి నీరు కూడా Nizamsagar కెనాల్లోకి వచ్చి చేరుతుంది. ఇక కెనాల్ కట్ట తెగి నీటి ప్రవాహం ఇళ్లలోకి రావడంతో కాలనీవాసులు బయటకు పరుగులు తీశారు. ఇరిగేషన్ కెనాల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే కెనాల్ కట్ట తెగిపోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక దీనికి తోడు కెనాల్ ఆయకట్టు దిగువ ప్రాంతంలో నిరుపేద కుటుంబాలు ఇళ్లను నిర్మించుకొని జీవనం సాగిస్తున్నారు. ఇక దాని పక్కనే ఉన్న జర్నలిస్ట్ కాలనీలో కూడా నీరు చేరడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇళ్ళలో నీళ్ళు వచ్చినాక ఎన్ని ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని లెక్క ఉంటది. అట్లున్న మనిషి ఉన్నది. పిల్లగాళ్ళు రాత్రి పెద్దమ్మ పండుగ, కుటుంబం అందరు ఊరూరికెళ్ళి వచ్చిరి. ఈ పరిస్థితి ఏంది? మొత్తమంతా ఒక పక్కకు పడితే జైజీపుని రమ్మంటే ఎంత పెద్ద గండి వేసి ఇంట్లో నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు బీరు వాళ్ళ పెద్ద సాగున్నాయి, మనుషులు అన్ని కొట్టుకపోయినాయి. ఈ బాధ ఏంది? మీ బందుకు వచ్చింది, మీ బందుకు వచ్చినాక కింది బందుకు వచ్చింది. సడన్ గా సచ్చిన మనిషి పన్న మనిషి ఒక్కటి మూడున్నరకు చాలైంది. ఆ లాగిట్ల వన్నారు సాగు చాలక లేపితే ఏమైంది ఏమైంది అంటున్నాను అనుకున్నాం. గంటి ఇంట్లో వచ్చి చూసే వరకల్లా, డోర్ తీసే వరకల్లా మొత్తం ఇంట్లో నీళ్ళు. ఈ పరిస్థితి చూడండి ఎట్లున్నదో.
నిజామాబాద్ జిల్లా Armoor పట్టణంలోని Nizamsagar డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్ట తెగినట్టుగా తెలుస్తుంది. తెల్లవారుజామున కెనాల్ కట్ట తెగిపోవడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడిన వాతావరణం చూస్తున్న Armoor పట్టణంలో Nizamsagar డిస్ట్రిబ్యూటర్ కెనాల్ కట్ట ఒక్కసారిగా తిరిగి స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతాల కాలనీకి నీరు వచ్చి చేరుతుంది. దీనికి దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్,
Thank you Madhu. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా పాత ఇందూరుకే వరప్రధానిగా నిలిచిన ఒకప్పటి Nizamsagar ప్రాజెక్టు నేడు నిజామాబాద్ కు సంబంధించిన పట్టణానికి అటు తాగునీటితో పాటు సాగునీరును అందిస్తుంది. ఇందులో భాగంగానే Armoor పట్టణ కేంద్రంలో ఎనభై రెండు ఎనభై రెండు పాయింట్ రెండు Nizamsagar ప్రధాన కాలువకు సంబంధించిన జర్నలిస్టు కాలనీ వాసులు ఒక్కసారిగా నీరు రావడంతో ఉలిక్కిపడిన సంఘటన ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి చేసింది. దీంట్లో భాగంగానే నిజామాబాద్ జిల్లా Armoor నియోజకవర్గంలోని Armoor పట్టణ కేంద్రంలోని Nizamsagar distributary eighty two number ప్రధాన కాలువకు సంబంధించిన కట్ట ఆ సోమవారం ఈ రోజు ఉదయం ఉదయం మూడు గంటల ప్రాంతంలో సుమారు మనకు తెగిపోయింది. దీంతో కాలువ కాలనీకి ఆనుకుని ఉన్న జర్నలిస్టు కాలనీతో పాటు పలు కాలనీలు పూర్తి స్థాయిలో జలమయమయ్యాయి. Nizamsagar ప్రాజెక్టు ద్వారా రైతులకు పంటలకు పైరుల పంటల కోసం సాగునీటిని నీటిని చెరువులోకి వదిలే సమయంలో ఈ ప్రాజెక్టు ప్రధాన కాలువకు గండిపడిందని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే తరచూ ఏదైతే కాలువకు సంబంధించిన డిస్ట్రిబ్యూటరీ కెనాల్ను శుభ్రం చేయాల్సిన అధికారులు ఇరిగేషన్ అధికారులు చేయకపోవడంతోనే ఈ సంఘటన జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే Armoor పట్టణంలో ఈ రోజు ఇరిగేషన్ అధికారుల పట్టించుకోకపోవడంతోనే ప్రధాన కాలువకు గండిపడి పూర్తి స్థాయిలో కాలనీలు జలమయమయ్యాయి. దీంట్లో భాగంగానే ఇప్పటికే ఒకవైపు తాగునీరు సాగునీరు అందక అనేక ప్రాంతాల్లోని నీరు దొరక ఇబ్బందులు పడుతున్న సంఘటనతోనే ఈరోజు ఈ సంఘటన జరగడంతో అటు స్థానికులు సైతం అయోమయానికి గురవుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. Nizamsagar ప్రధాన కాలువకు మురికి కుంపంలా తయారై చెత్త చెదరాలతో నిండిపోయింది. దీంట్లో భాగంగానే ఇరిగేషన్ అధికారులు ప్రతి సంవత్సరం కంటే ఒక వాటర్ వదిలే ముందు ఆ కాలి కాలువకు సంబంధించిన దాన్ని క్లీన్ చేయాలి. అయితే అధికారుల నిర్లక్ష్యం తగ్గట్టుగానే ఈ రోజు కనబడ్డట్టు మనకు కలు కలుస్తుంది. ప్రజలకు తాగునీరు అందించడంలో అటు రైతులకు సాగునీరు అందించేలా కాలువల ద్వారా నీటిని వదిలారు. కాలువ తెగిపోయి ఉండడంతో ఒక్కసారిగా జర్నలిస్టులు చొచ్చుకుపోయి కాలనీ వాసులు భయాందోళనకు గురైన సంఘటన ఉదయం మనకు చోటు చేసుకుంది. అర్ధరాత్రి ఏదైతే ఉదయం జరిగిన సంఘటన మూడు గంటల ప్రాంతంలో జరగడంతో ఒక్కసారిగా ప్రజలు ఉలిక్కిపడ్డాడు. అయితే ఇప్పటికే ఆ కాలనీలో విద్యుత్ కు సంబంధించిన కట్ట నీరు రావడంతో విద్యుత్ సరఫరా పడి పూర్తి స్థాయిలో నిలిచిపోయింది. స్తంభాలు విరిగిపోయి
ధనుంజయ్ ధనుంజయ్ అంటే ఈ కెనాల్కి సంబంధించి ముందస్తుగా ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా రైజ్ చేయడం జరిగిందా స్థానికంగా? లేదు అంటే ఏమైనా స్థానికంగా ఉన్న ప్రజలకు అధికారుల నుంచి ఏమైనా ఇండికేషన్ వచ్చిందా? అంటే సో అండ్ సో ఈ పొజిషన్లో ఉంది ఖాళీ చేయమని కానీ ఏమైనా ఇండికేషన్స్ వచ్చాయా అటు స్థానికంగా కానీ అధికారుల నుంచి కానీ ప్రజల నుంచి కానీ?
సో ఇలాంటి సంఘటన జరుగుతుందని చెప్పేసి అటు ఇరిగేషన్ అధికారులు సైతం ఊహించలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరము Nizamsagar డిస్ట్రిబ్యూటరీ కెనాల్ ద్వారా అటు పంటలకు సాగునీరు అందించే భాగంగానే ఈరోజు ఈ కాలువను వదిలారు. అయితే ప్రధానంగా ఈ కాలువకు సంబంధించిన కొన్ని డిస్ట్రిబ్యూటరీ కెనాల్ల వద్ద మరమ్మతులు చేయకపోవడం వల్లే ఒక్కసారిగా ఈ సంఘటన చోటు చేసుకుందని చెప్పేసి అటు స్థానికులు చెప్పారు. గతంలో ఒకసారి జరిగింది. ఆ జరిగిన సంఘటనను పునరావృతం కాకుండా అటు ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు స్థానికులు ఆయకట్టు రైతులు చెప్పినప్పుడు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే Armoor పట్టణంలో కాలనీకి ఆనుకొని ఉన్న డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కు గండిపడి ఈ రోజు నీటిలో మునిగిపోయిన సంఘటన ఈ రోజు చూసాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇది ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యంగానే మనకు తేటతెల్లైంది. దీనిపై సమగ్ర విచారణ జరిపి ఇప్పటికే అధికారులపై చర్యలు తీసుకునేందుకు సైతం జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం కెనాల్ నుంచి పోతున్న వాటర్ గండి గండిపడ్డ ప్రాంతాన్ని ఇప్పటికే ఏదైతే జేసీబీల ద్వారా పూర్తి స్థాయిలో దాన్ని మరమ్మతులు చేస్తున్నారు. ఉదయం నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దాంట్లో భాగంగానే విద్యుత్ సరఫరాతో పాటు జలమయమైన కాలనీని ఎప్పటికప్పుడు ఆ అధికారులు పర్యవేక్షిస్తూ ఎలాంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూస్తున్న పరిస్థితి మనకు కనబడ్డది. Madhu.
Right, thank you Dhananjay.